నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ ముందు రాజకీయ సమీకరణలు అయితే మారుతున్నాయి. ఈరోజు మరొక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రెండు రోజుల కింద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎనిమిది మందికి ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చేసినటువంటి వ్యాఖ్యలు అయితే దుమారం నింపుతున్నాయి. మనతో పాటుగా B J P M L A Sirpur Kagaznagar M L A Palvai Harish Babu ఉన్నారు. సార్ నమస్తే. నిజంగానే టచ్లో ఉన్నారా కాంగ్రెస్ పార్టీతో? మీరందరూ టచ్లో ఉన్నారు ఎనిమిది మంది?
కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేని టచ్ చేసి చూడమనండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి టచ్లో ఉన్నారా షాక్ కొడుతుందా అనేది తెలుస్తుంది వాళ్ళకు. వాళ్ళకు దమ్ము ధైర్యం లేక ఇట్లా అవాకులు చవాకులు పేలుతున్నారు. అసలు బీజేపీ పార్టీ తలుచుకుంటే ఈ ప్రభుత్వం ఉండనే ఉండదు. ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళకు నాలుగు సీట్లు ఎక్కువ వచ్చినాయి అనే ఉద్దేశంతో సరే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా నాలుగు రోజుల పాటు ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కాబట్టి కొనసాగాలనే ఉద్దేశంతో ప్ర అన్ని పార్టీలు కానీ లేకపోతే కేంద్రం కానీ సహకరిస్తుంది వారికి. కాబట్టి దాన్ని బలహీనతగా చూడొద్దు. ఎక్కడ మేము భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలం ఒక్క తాటి మీద ఉన్నాం. భారతీయ జనతా పార్టీని వచ్చే శాసనసభ నాటికి, వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి అధికారంలో తీసుకురావడమే పరమావధిగా పనిచేస్తాం.
ఆదిలాబాద్ ఎంపీ టికెట్ గతంలో బీజేపీకి ఉండేది, ఇప్పుడు సోయం బాపురావుని తీసేసి నగేష్కి ఇచ్చినట్టున్నారు. అక్కడ బి కాంగ్రెస్ పార్టీ కూడా పట్టు సాధిద్దామని చూస్తుంది, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా పట్టు సాధిద్దామని చూస్తుంది. ఎట్లా ఉండబోతుంది అంటున్నారు ముఖ్యంగా ఆదిలాబాద్ ఎంపీ పరిస్థితి?
వారు వన్ సైడ్ ఉంటుంది. అక్కడ నగేష్ గారు పెద్ద మెజారిటీతో గెలుస్తారు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ సరైన క్యాండిడేట్ లేక ఒక టీచర్ తోటి రాజీనామా చేయించి, వాళ్ళ కాంగ్రెస్లో నాయకత్వమే లేదన్నట్టు ఒక టీచర్తో రాజీనామా చేయించి నిల్చోబెట్టాల్సిన పరిస్థితి. ఆత్రం సక్కు గారికి ఏమో మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేక బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఎంపీ టికెట్ ఇచ్చి నిల్చోబెట్టే పరిస్థితి. వాళ్ళకు నాయకత్వం లేమి అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పెద్ద మెజారిటీతోటి ఉత్తర తెలంగాణలో గెలిచే మొదటి సీటు ఆదిలాబాదే.
సిర్పూర్ కాగజ్నగర్ మీరు ఎవరైతే అపోనెంట్గా పనిచేశారో అప్పుడు పోయిన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పర్సన్ కూడా ఇప్పుడు కాంగ్రెస్లోకి రావడం జరిగింది. నిజంగానే అక్కడ ఉన్నటువంటి కోనేరు కోనప్పకు ప్రభావం ఏమైనా ఉంటుందా? కాంగ్రెస్ పార్టీకి మెర్జ్ అయ్యేటువంటి అవకాశం కనబడుతుందా సిర్పూర్ పరంగా చూసుకుంటే?
కోనేరు కోనప్ప గారు ఇప్పుడు ఇప్పటికి ఆరుసార్లు పార్టీ మారిండు. ఆయన ఒకవేళ తప్పిజారిపోయి బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యే గెలిచినా ఆయన పార్టీ వారం రోజుల్లో పార్టీ మారేవాడు.
ఓకే,
ఇప్పుడు రెండు నెలల తర్వాత పా ఓడిపోయిండు కాబట్టి రెండు నెలల తర్వాత పోయిండు, అంతే టైం డిఫరెన్స్, ఎంత తప్పించి పార్టీ మారడం ఖాయం. అటువంటి నిలకడలేని రాజకీయాలు చేసే వాళ్ళకు ప్రజలందరూ కర్రగాల్చి వాత పెడతారు. ఆయన పోవడం వలన అక్కడ జరిగింది ఏం లేదు. అక్కడ కాంగ్రెస్లోనే నాలుగు గ్రూపులు తయారైన వాళ్ళు కొట్టుకు వాళ్ళు ఒకరు ఒకరు సమన్వయం లేదు వాళ్ళ మధ్యలో. కాబట్టి భారతీయ జనతా పార్టీకి బ్రహ్మాండమైన అవకాశం. మా సత్తా ఏందో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చూపిస్తాం.
మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినటువంటి రెండు మూడు ఫోటోలు చక్కర్లు కొట్టినాయి. palvai harish కాంగ్రెస్ పార్టీలోకి పోబోతున్నటువంటి వార్త కూడా బాగా చక్కర్లు కొట్టినట్టున్నది, రెండు మూడు పత్రికలలో కూడా వచ్చింది. దాని విషయంలో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు? అసలు ముఖ్యమంత్రిని ఎందుకు కలసి వచ్చింది మీరు?
ముఖ్యమంత్రి గారు కేవలం పార్టీ ప్రతినిధి గారు, వారు ప్రభుత్వ ప్రతినిధి.
ఎస్,
రాష్ట్రానికి బీజే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకు కూడా వారే ముఖ్యమంత్రి, మాకు సపరేట్గా ముఖ్యమంత్రి లేరు.
అవును,
కాబట్టి ఒక సమస్య మీద ప్రభుత్వ పెద్దలను కలవడం అనేది ఆనవాయితీ.
హండ్రెడ్
అంతకన్నా ముందు అసెంబ్లీలో కలిసినాం, ఆ రోజు వారి ఇంటి దగ్గర అవైలబుల్ ఉంటే ఇంటి దగ్గర పోయి కలవడం జరిగింది. ఇంకా కలుస్తాం మళ్ళీ అవసరం ఉంటే. మా సమస్యల పరిష్కారం కోసం ప్రభు ఇప్పుడు ప్రజలు వారికి అవకాశం ఇచ్చారు, మాకు అవకాశం ఇవ్వరు. మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు.
ఎస్,
ప్రతిపక్షంలో కూర్చోబెట్టి మాకేం ఏం మ్యాండేట్ ఇచ్చారు? మీరు ఆ ముఖ్యమంత్రి గారిని మేము ఎన్నుకున్నామని ప్రజలు తీర్పునిచ్చి ఆ ముఖ్యమంత్రి గారి ద్వారా మీరు పనులు చేయించుకోమని మాకు తీర్పునిచ్చినప్పుడు దా తీర్పుని శిరసావించాలా కదా? కాబట్టి తప్పకుండా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి.
అవును,
మిగతా ఇంకే మిగతా నూట ఇరవై మంది అని అంటే మిగతా యాభై యాభై ఆరు యాభై యాభై ఐదు మంది ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే.
నూట పది రేవంత్ రెడ్డి.
కాబట్టి దాంట్లో అభిప్రాయ భేదాలకు తావే లేదు. ఇక్కడ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. ముఖ్యమంత్రి గారిని సమస్యల మీద వారి వారిని కలుస్తూనే ఉంటాం, మా సమస్యలు వారి ముందు పెడతాం. ఒకవేళ వారు పరిష్కరిస్తే వారి విఘ్నతకు వదిలేస్తాం, అంతే తప్పించి ఒకవేళ వారు వారి సమస్యల మీద స్పందించకుంటే వారి వారిని ప్రజాస్వామ్యంలో ఎండ ఎండగట్టే అవకాశం ఉంటుంది. అసెంబ్లీ వేదికగా ఎండగడతాం, బయట మిగతా ప్రెస్ మీట్ల ద్వారా పత్రికా మిత్రుల ద్వారా ఎండగట్టే ప్రయత్నం చేస్తాం.